ఉమ్మడి చిత్తూరు జిల్లాకు ఏనుగుల సమస్య గుదిబండలా మారింది. ఈ నేపథ్యంలో తిరుపతికి ఎలిఫెంట్ ప్రాజెక్ట్ అవసరంపై కేంద్ర కమిటీ అధ్యయనం చేసింది. తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలలో ప్రత్యేక డ్రైవ్లో భాగంగా అక్కడి నుంచి ఏనుగులను తరమడంతో వంద నుంచి నూట ముప్పై ఏనుగులు మన ప్రాంతంలో తిష్టవేశాయని అధికారులు పేర్కొంటున్నారు. పలమనేరు పరిధిలోని కౌండిన్య ఎలిఫెంట్ ప్రాజెక్టు పరిధిలో ఇప్పటికే ఉన్న ఏనుగులతో పాటు బయట రాష్ట్రాల నుంచి వచ్చినవి శేషాచలం అటవీ ప్రాంతంలో సంచరిస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఏనుగుల మందలను నిర్వహించడం కోసం ప్రత్యేకంగా తిరుపతి ఎలిఫెంట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసేందుకు రీజనల్ యాక్షన్ ప్లాన్ కమిటీ ఇటీవల జిల్లాలో పర్యటించింది. ప్రాజెక్టు అవసరాన్ని గుర్తించి తుది నివేదికను కేంద్రానికి సమర్పించింది. చిత్తూరు మీదుగా తిరుపతి జిల్లాలోని శేషాచలం పరిధిలో రాకపోకలు సాగిస్తూ వచ్చిన ఏనుగుల్లో సుమారు యాభై ఏనుగులు ఇక్కడే ఉండిపోయాయని అధికారులు పేర్కొంటున్నారు. పలమనేరు నుంచి మరికొన్ని రాకపోకలు సాగిస్తున్నాయి. వీటితో పంట నష్టం, ప్రాణ నష్టం పెరగడంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. ట్రాకర్లను అందుబాటులో ఉంచింది. ఇక్కడ పరిస్థితులపై ఆర్ఏపీ కమిటీ అధ్యయనం చేసింది. కేంద్రం నుంచి అనుమతులు వస్తే ప్రాజెక్టు సాకారమవుతుందని అధికారులు అంటున్నారు. ఏనుగుల నిర్వహణకు ప్రత్యేకంగా కేంద్రం నిధులు మంజూరు చేస్తుందని తిరుపతి సబ్ డిఎఫ్ఓ నాగభూషణం ఈ సందర్భంగా పేర్కొన్నారు.